password. దీనికి వచ్చేసి యూజర్ ఐడి password రెండు క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు మెయిల్ ఐడికి మనం యూజర్ ఐడి password ఎలా ఉంటుందో ఈ password కి కూడా యూజర్ ఐడి password ఉంటుంది. ఈ password ని కావాలంటే సెట్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే ఈ password ని రిమూవ్ చేసుకోవచ్చు. దీనికి ఆప్షన్ ఉంది, కానీ టాలీ వాల్ట్ password కి ఆప్షన్ లేదనమాట. ఓకే, ఇప్పుడు కొత్త కంపెనీ క్రియేషన్ చేసి దానికి password ఎలా సెట్ చేయాలి, ఎలా రిమూవ్ చేయాలనేది ఇప్పుడు చెప్తాను. క్రియేట్ కంపెనీ, ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ అరుణ ట్రేడర్స్ అని ఇచ్చేస్తున్నాను. Andhra Pradesh. Control user access to company code yes చేస్తున్నా. యూజర్ నేమ్ టాలీ అని ఇస్తున్నా. Password 123, password 123. ఇది కూడా డైరెక్ట్గా F11కి వెళ్ళదండి, ఇలా వస్తుంది. యూజర్ నేమ్ password ఈ రెండు ఇస్తేనే నెక్స్ట్కి వెళ్తుంది. టాలీ 123 చూసారా, డైరెక్ట్గా వచ్చేస్తుంది. Control A save. Okay, Aruna traders అనే కంపెనీ క్రియేషన్ చేశాను. ఈరోజు వర్క్ అంతా చేశాను, క్లోజ్ చేసి వెళ్ళాను. టుమారో వచ్చి ఓపెన్ చేస్తే ఈ కంపెనీ కూడా స్టార్లు కనబడుతుందా లేదంటే నార్మల్గా కనబడుతుందా అనేది ఇప్పుడు చూద్దాం. కంపెనీ షర్ట్ కంపెనీ ఉందా? ఇది అరుణా ట్రేడర్స్ కంటికి కనబడుతుందా? దీనికి ఏమైనా స్టార్లు వచ్చాయా? రాలేదు. ఈ కంపెనీ బయటికి షో చేస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేస్తాను, చూడండి. Password Tally 123 open అయిందా? ఈ password control user password అనేది మన కంటికి షో చేస్తుంది. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. డన్. ఇప్పుడు ఈ కంపెనీకి ఆ password తీసేయాలనుకుంటున్నా, నాకు అవసరం లేదు, నార్మల్గా ఓపెన్ అయితే చాలు. అలాంటప్పుడు పైన కంపెనీలోకి వెళ్ళి ఆల్టర్లోకి వెళ్ళాలి. ఆల్టర్లోకి వెళ్ళి control user access to company data, ఇది ఎస్ ఉంది కదా, నో పెట్టండి. ఎగ్జిస్టింగ్ password ఇవ్వండి 123. ఇప్పుడు సేవ్ చేయండి, కంట్రోల్ ఏ సేవ్, లేదంటే ఎంటర్ ఎంటర్ చేయండి. ఇప్పుడు ఆ password రిమూవ్ అయి ఉంటుంది. ఈ కంపెనీ క్లోజ్ చేసి ఆన్ చేస్తే password రాదు ఇంకా. కంపెనీ షర్ట్ కంపెనీ చూసారా, అరుణా ట్రేడర్స్ ఉందా? ఓపెన్ చేస్తాను. దీనికి చూడండి password ఏం అడగదు, డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. వచ్చేసిందా? ఇలా ఈ కంట్రోల్ యూజర్ password అనే దానికి మనం password సెట్ చేసుకోవచ్చు, అవసరమైతే దీన్ని రిమూవ్ కూడా చేసుకోవచ్చు. ఆ ఆప్షన్స్ మనకి కంట్రోల్ యూజర్ password కి ఉంది. టాలీ వాల్ట్ password కి ఆ ఆప్షన్ లేదు. బట్ టాలీ వాల్ట్ password అనేది రేర్గా క్రియేట్ చేసుకుంటారు అంత, ఎందుకంటే మీ కంపెనీకి సంబంధించిన అకౌంట్స్ వేరే వాళ్ళు ఎవరు చూడకూడదు అని అనుకుంటే కంపల్సరీగా ఈ విధంగానే చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, సో మనం మధ్య మధ్యలో టెక్నికల్ పాయింట్స్ చెప్పుకుంటూ వస్తాం, వాటితో పాటు సబ్జెక్ట్ కూడా డిస్కస్ చేస్తూ వస్తాం. Okay, clear? Any doubts?
Clear clear sir.
ఏమైనా డౌట్స్ ఉన్నాయండి మిగతా వాళ్ళకి?
Sir.
Yeah.